BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. పుట్టుకతో కాలేయ సమస్యతో బాధపడుతున్న 3 సంవత్సరాల వయసున్న మాస్టర్ చౌహాన్ ఆదిత్యకు విజయవంతంగా కాలేయ మార్పిడి శస్త్రచికిత్స చేసిన ఉస్మానియా జనరల్ ఆసుపత్రి వైద్యులు, పారామెడికల్ సిబ్బందికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందనలు తెలియజేశారు. కుమారుడి కోసం కాలేయదానం చేసిన మాతృమూర్తి అమల, చికిత్స పూర్తి చేసుకున్న ఆదిత్య పూర్తిగా కోలుకోవాలని, నిండు నూరేళ్ల ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలాంటి అత్యుత్తమ సేవలు అందిస్తున్న వైద్యులు, ఇతర సిబ్బందికి ముఖ్యమంత్రి ఈ సందర్భంగా ఒక సందేశంలో ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు.
నువ్వులే.